దేవుని వాక్యం మనం చదువుకుందాం. మనం ప్రార్థన చేయుట కొరకు సహాయకరంగా మరి ఈ వాక్య భాగం మనం చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం రెండవ వచనం నుండి నాలుగవ వచనం వరకున్న భాగం మనము చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం రెండవ వచనం నుండి నాలుగవ వచనం వరకున్న వాక్య భాగం మనం చదువుకుందాం. ప్రార్థన యందు నిలుకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. మరియు నేను బంధకములలో ఉంచబడుటకు కారణమైన క్రీస్తు మర్మమును గూర్చి నేను బోధించవలసిన విధముగానే ఆ మర్మమును వెల్లడిపరచునట్లు వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయము దేవుడు దయచేయవలెనని మా కొరకు ప్రార్థించుడి. మనం చదివిన ఈ వాక్య భాగములను మనందరి ఆత్మీయ క్షేమం కొరకై ప్రార్థన చేయుటకు సహాయకరంగా ప్రభువే దీవించి మనతో మాట్లాడునుగాక. ప్రియులారా, ఈ రాత్రి విజ్ఞాపన కూడికలో మనం ప్రార్థన చేయుటకు సహాయకరంగా ఈ వాక్య భాగములు చదువుతూ ఉన్నాం. కొలస్సై పట్టణంలో ఉన్న విశ్వాసులైన వారికి దేవుని సేవకునిగా పౌలు తెలియచేస్తున్న ఈ మాటలు నేడు మనకు కూడా ప్రార్థనా జీవితానికి ప్రోత్సాహకరమైనవిగా ఉన్నాయి. ఈ మాటలు మనం గమనిస్తూ ఉండగా ప్రభు పిల్లలైన వారందరూ కూడా ప్రార్థన యందు నిలకడగా ఉండాలి అనే మాట మనం గమనిస్తున్నాం. ప్రార్థనలో మనం నిలకడ కలిగిన వారంగా ఉండాలని ఈ వాక్యము ఈరోజు మనకు నేర్పుతా ఉంది. ప్రియులరా, ప్రార్థనలో నిలకడ అనే మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు దాని అర్థాన్ని మనం ఇలాగున చెప్పుకొనవచ్చు. ఎడతెగక ప్రార్థన చేయుడి అనే మాట మనం గుర్తు చేసుకోవచ్చు. ప్రార్థనలో నిలకడంటే ఎల్లప్పుడూ కూడా మనం ప్రార్థించే వారంగా ఉండాలి.
నిలకడలేమి అంటే ఒకప్పుడు ప్రార్థన చేయటం, మరొకప్పుడు ప్రార్థన చేయకపోవటం అనే విషయం మనం తెలుసుకోవాలి. దేవుని పిల్లలుగా మనం ప్రార్థన మానేవారముగా మనం ఉండకూడదు. ఆదిమ సంఘ కాలంలో విశ్వాసులైనటువంటి వారు ప్రార్థనలో ఎడతెగక ఉన్నారు అని మనం అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం నలభై రెండవ వచనంలో మనం చదువుతున్నాం. వీరు అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి అనే మాట మనం చూస్తున్నాం. అనగా ఎల్లప్పుడూ మనం ప్రార్థించేవారంగా ఉండాలి, ఎడతెగక ప్రార్థన చేసేవారుగా ఉండాలి. అనగా ప్రార్థన మానేవారంగా మనం ఉండకూడదు. ప్రార్థన మనం మానకూడదు అని దేవుని వాక్యం మనకు నేర్పుతా ఉంది. ప్రవక్త అయినటువంటి న్యాయాధిపతిగా ఉన్నటువంటి సమూయేలు ప్రార్థన మానుట పాపము చేయుటే అనే మాటను గుర్తు చేశాడు. ప్రార్థన మానుట పాపము చేయుటే అనే మాట జ్ఞాపకం చేశాడు. సమూయేలు మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం మనం చదువుతున్నాం. సమూయేలు మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును అన్నాడు. ప్రార్థన మానుట పాపము అని మనకు వాక్యం ద్వారా అర్థమవుతా ఉంది. కాబట్టి ప్రతి విశ్వాసి కూడా అనుదినం ప్రార్థనలో కొంత సమయం గడిపే అలవాటు కలిగి ఉండాలి. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడుట అని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం యేసు ప్రభు తన శిష్యులకు ప్రార్థన నేర్పుతుండగా పలికిన మాట చూద్దాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం మనం చదువుతున్న వాక్యం పదో వచనం, పరలోకమందున్న మా తండ్రి అనే మాట తెలియపరచబడతా ఉంది. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదో వచనం, పరలోకమందున్న మా తండ్రి. ప్రార్థన అనగా పరలోకపు తండ్రితో మనము మాట్లాడుతున్నాము అని అర్థం. కాబట్టి పరలోకపు తండ్రితో మనం మాట్లాడుతున్నాం అంటే ప్రతిరోజు కూడా మనము దేవునితో మాట్లాడే వారంగా ఉండాలి. తండ్రితో పిల్లలు ఎలాగున ప్రతిరోజు మాట్లాడుతూ ఉంటారో అలాగున దేవుని పిల్లలుగా మనం కూడా ప్రతిరోజు మన తండ్రి పరలోకపు తండ్రితో మనము మాట్లాడే వారంగా ఉండాలి. అందుకొరకై దేవుని వాక్యంలో ప్రార్థనలో నిలకడగా ఉండుడి అనే మాట చెప్పాడు. మనం చదువు చదివి ఉన్నాము అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో కూడా. తెస్సలోనిక మొదటి పత్రిక ఐదవ అధ్యాయము మనము పదిహేనవ వచనం చివరి భాగం మనం చదువుతున్నాం. తెస్సలోనిక మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదిహేనవ వచనం చివరి భాగం, ఎడతెగక ప్రార్థన చేయుడి అనే మాట రాశాడు. ఎడతెగక ప్రార్థన చేయుడి అనే మాట రాస్తున్నాడు. ప్రియులారా, ఎల్లప్పుడూ మనం ప్రార్థించేవారుగా ఉండాలని ఈ వాక్యము మనకు నేర్పుతుంది. చాలామంది వారికి అవసరమైనప్పుడే ప్రార్థన చేస్తారు, అవసరమైనప్పుడే ప్రార్థన చేస్తారు. అలా కాకుండా ఎల్లప్పుడూ లేక ఎడతెగక లేక నిలకడ కలిగి మనము ప్రార్థించేవారంగా ఉండాలని దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. కొలస్సీ పత్రిక నాలుగో అధ్యాయం రెండవ వచనం మనం చదువుతున్నాం. ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి అనే మాట రాశాడు. ప్రార్థన యందు మనము నిలుకడగా ఉండాలి అనేది మొదటి మాటగా చెప్పాడు. రెండవ మాట మనం చూస్తున్నాం, ప్రార్థనలో మనము మెలకువగా ఉండాలి అనే మాట చెప్తున్నాడు.
ప్రియులారా, విశ్వాసి మెలకువ కలిగి ఉండాలి అని దేవుడు మనకు హెచ్చరిక చేస్తున్నాడు. ఎందుకు అంటే, ఎందుకు మెలకువ కలిగి ఉండాలంటే, ప్రతి వ్యక్తి కూడా తన యొక్క విశ్వాస జీవితాన్ని కాపాడుకొనుటలో, భద్రత కలిగి ఉండుటలో మెలకువ కలిగిన వాడుగా ఉండాలి. ఎందుకంటే విరోధి లేక శత్రువు దాడి చేయటానికి సిద్ధముగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి మనం మెలకువగా ఉండాలి అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రార్థనలో మెలకువగా ఉండాలి. సహాయకరంగా ఒక వచనం మనం చదువుతున్నాం. ఎఫెసీ పత్రిక ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిదవ వచనం మనం చదువుతూ ఉన్నాం. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఆత్మ వలన ప్రతి సమయము నందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి అనే మాట చెప్తున్నాడు. ప్రార్థనలో మనము మెలకువగా ఉండాలి అనే మాట ఇక్కడ రాయబడింది. ప్రతి సమయంలో కూడా ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన మనము చేయుచు పూర్ణమైన పట్టుదల కలిగి మనము విజ్ఞాపన ప్రార్థన చేస్తూ మెలకువగా ఉండాలి అనే మాట తెలియచేస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ప్రార్థించేటువంటి మనము మెలకువ కలిగిన వారంగా ఉండాలి. ప్రతి సమయంలో కూడా మనము ప్రార్థనలో మెలకువ కలిగి ఉండాలనేది దేవుడు మనకు హెచ్చరిక చేస్తా ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు శిష్యులకు తెలియపరిచిన మరొక వాక్యమును కూడా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇది మనము ఎరిగినటువంటి వాక్య భాగమే. ఎందుకనగా యేసు ప్రభు శిలువ మరణానికి అప్పగించబడుతున్న ఆ సమయంలో ఆయనను బంధించడానికి సైనికులు రాగా ఆ సమయంలో యేసు ప్రభువు ప్రార్థన చేయుచూ ఉన్నాడు. ఆయన ప్రార్థన చేయుచూ ఉండగా శిష్యులకు కూడా ఈ మాటలే చెప్తా ఉన్నాడు. ఏమిటి అంటే, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు అనే మాట చెప్పాడు. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం నలభైవ వచనం మనం చదువుతున్నాం. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం నలభైవ వచనం, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు ప్రార్థన చేయుడి. ఎంత స్పష్టంగా ఈ వాక్యం మనకు అర్థమవుతా ఉంది. మీరు ప్రార్థన చేయండి అన్నాడు. మనం చదువుతున్న మాట, శోధనలో ప్రవేశించకుండా ఉండాలి అంటే ప్రార్థన చేయాలి అనే మాట ప్రభు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ప్రార్థన చేయలేదు అంటే మనము శోధనలో ప్రవేశించేటువంటి ప్రమాదం ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. ప్రార్థన చేయలేదు అంటే శోధనలో ప్రవేశించే ప్రమాదం ఉంది. శోధకుడు శోధించే ప్రమాదం ఉంది. కాబట్టి శోధనలో ప్రవేశించకుండా లేక దుష్టునికి మనము చిక్కకుండా ఉండాలి అంటే మనము ప్రార్థన చేయాలి అనే మాట మనకు అర్థమవుతా ఉంది. మనము ప్రార్థన చేయాలి. ప్రతి సమయంలో కూడా మనము ప్రార్థన చేయాలి. మెలకువగా మనం ఉండాలి, మెలకువగా ఉండాలి. ఎందుకంటే విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వాడు వెతుకుచూ తిరుగుచున్నాడు అని వాక్యంలో మనం చదువుతున్నాం కదా. అపవాది వెదుకుచూ తిరుగుచూ ఉన్నాడు అనే మాట మనం గమనిస్తా ఉన్నాం. కాబట్టి మనం ప్రార్థన చేయాలి. పేతురు మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం మనం చదువుతున్నాం. పేతురు మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. కాబట్టి మెలకువ కలిగిన వారముగా, ప్రార్థన మెలకువ కలిగిన వారంగా మనము అపవాది బారి నుండి తప్పించుకోవటానికి మనము ప్రార్థనలో మెలకువగా ఉండాలి అనే మాట మనం హెచ్చరిక చేయబడుతున్నాం. మెలకువ లేకపోతే అపవాది మింగివేసే ప్రమాదం ఉన్నది. కాబట్టి అపవాదికి దొరకకుండా ఉండాలి అంటే ప్రార్థన మనము చేసేవారంగా ఉండాలి. మెలకువ కలిగి ప్రార్థన చేసేవారంగా ఉండాలి. ప్రభువే చెప్పాడు కదా, ఆయన అప్పగించబడబోతా ఉన్నప్పుడు శిష్యులను ప్రార్థన చేయమని చెప్పగా వారు ప్రార్థన చేయటానికి సిద్ధపడుతున్నారు. కానీ కొద్ది సమయం వారు ప్రార్థన చేసిన తరువాత మరలా వారు నిద్రలోకి జారుకుంటున్నారు. ప్రభు మరలా వస్తున్నాడు, వారిని మేల్కొల్పి ప్రార్థన చేయుము అని మాట చెప్తా ఉన్నాడు కదా. ఈ మాటలు ప్రభు చెప్తున్నప్పుడు, వారు నిద్రపోతా ఉంటున్నప్పుడు ప్రభు వారిని మేల్కొల్పుతూ ఉన్నాడు. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం, మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పై ఏడవ వచనం నుండి మనం చదువుతున్నాం. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పై ఏడవ వచనం నుండి, మరలా ఆయన వచ్చి వారు నిద్రించుచుండుట చూచి, సీమోను, నీవు నిద్రించుచున్నావా? ఒక్క గడియ అయినను మేలుకొని ఉండలేవా? మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి అనే మాట మనం చదువుతున్నాం. ఆత్మ సిద్ధమే, ప్రార్థన చేస్తూ నిద్రలోకి జారుకున్నారు.
ప్రభువు వారిని మేల్కొలుపుతున్నాడు. మరలా కొద్దిసేపు ప్రార్థన చేస్తున్నట్టుగానే ఉండి మరలా నిద్రలోకి జారుకున్నారు. ఇలా జరుగుట ప్రభు ఏం చెప్తున్నాడు? ఆత్మసిద్ధమే గాని శరీరము బలహీనముగా ఉంది. అందుకని మీరు ప్రార్థన చేస్తూ ఏం చేస్తున్నారు? నిద్రపోతా ఉన్నారు. ఈరోజు మనం కూడా ప్రార్థన చేయాలి అనుకుంటున్నాం, కానీ ప్రార్థన చేయలేకపోతున్నాం. ప్రార్థన చేయటానికి మన శరీరము సహకరించటం లేదు. శరీరం సహకరించటం లేదు. శరీరము బలహీనముగా ఉన్నది. శరీరం బలహీనంగా ఉంది. శరీరం ఆటంకంగా ఉన్నది. శరీరం లోబడటం లేదు. కాబట్టి ప్రియులారా, ఆత్మ ద్వారా శరీరాన్ని మనం జయించాలి. ఆత్మ సిద్ధంగానే ఉంది ప్రార్థన చేయటానికి, కానీ శరీరం సిద్ధంగా లేదు కదా. శరీరము ఆత్మకు లోబడినట్లుగా ప్రతిరోజు మనం సాధన సాధన చేయాలి. శరీరము ఆత్మకు లోబడినట్లుగా సాధన చేయాలి. ప్రియులారా, అలాగున మనం చేయలేని పక్షంలో శోధనలో ప్రవేశించే ప్రమాదం ఉన్నది. కొలస్సీ పత్రికలో నాలుగో అధ్యాయం మనం రెండవ వచనాన్ని చదువుతూ ఉన్నాం. కొలస్సీ పత్రిక నాలుగో అధ్యాయం రెండవ వచనం, ప్రార్థన యందు నిలుకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. ప్రియులరా, ఈ మాటలు మనం చదువుతుండగా ప్రార్థనలో మనం నిలకడ కలిగిన వారంగా ఉండాలని, ప్రార్థనలో మనం మెలకువ కలిగిన వారంగా ఉండాలని దేవుడు మనకు తెలియచేస్తా ఉన్నాడు. ఈ మాటలు మరి మన జీవితంలో మనం పాటించుదాం. ఎల్లప్పుడూ కూడా ప్రార్థించే బిడ్డలుగా మనం ఉందాం. ప్రార్థించే మనం మెలకువ కలిగి ఉందాం. శత్రువు ఉన్నాడని, అపవాది ఉన్నాడని, వాడు మన మీద దాడి చేయబోతున్నాడని మెలకువ కలిగి ఉందాం. ఎల్లప్పుడూ మనం శరీరాన్ని లోపరుచుకొని ఆత్మ ద్వారా మనము ప్రార్థించే వ్యక్తులుగా మనం ఉండాలని దేవుడు ఈ రాత్రి వేళ ఈ సందేశమును మనకు తెలియచేస్తున్నాడు. అలాగున మనం ప్రార్థన యందు నిలకడ కలిగి మెలకువ కలిగి ఉండుటకై ప్రభువు మనకు సహాయం చేసి నడిపించునుగాక. దేవుడి మాటలు మనందరి ఆత్మీయక్షేమం కొరకై దీవించునుగాక. ఆమేన్.